కొత్తూరు మండలం చీపురుపల్లి, మెట్టూరు పంచాయతీ, మెట్టూరు గ్రామం. ఇక్కడ ఏంటంటే బస్ సెంటర్ నిర్మాణం చేసి కనీసం 30 సంవత్సరాలు అయింది. ఈ 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు అయింది. ఇది పంచాయతీ బిల్డింగు తొలగించేయడానికి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఆక్యుపై చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే 2014లో ఆక్యుపై చేయడానికి ప్లాన్ చేస్తే 2014లో నైట్ మేము, అంటే నైట్ కొంతమంది వ్యక్తులు వచ్చి దాన్ని ఏంటంటే నిర్మాణము తొలగించడం జరిగింది. ఆ తర్వాత 2019లో కూడాను మొత్తం ఈ పంచాయతీ స్థలం ఏదైతే ఉందో 42 సెంట్లు, ఆ స్థలం పూర్తిగా సర్వే చేయించి ఎంఆర్ఓ, అలాగే ఆర్డీఓ, ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ రావడం జరిగింది. దాని మీద కొంత బవాలు జరగడంతో అక్కడ సద్దుమణిగింది, ఆగింది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ 2024 ఎలక్షన్ అయిన తర్వాత ఈ 2025కి మళ్ళీ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి సంఘపరంగా మేము తీర్మానం చేసాము, ఇచ్చేవాళ్ళన్న ఒక ఆలోచన మీద ఏంటంటే పెట్టారు. అది గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గ్రామస్తులే కాకుండా మాకు ఈ మెట్టూరుకి అనుసంధానమైనటువంటివి బిలాయ్, అండమాన్, గుజరాత్, వైజాగ్, అలాగే కండ్ల, ఈ ప్రవాస సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలు ముక్త కంఠంతో మేము కాదు అనే ఒక నినాదం అయితే ఉంది ప్రజలందరికీ. అలాగే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఇది ఆక్యుపై చేయడం వల్ల మేమంతా గునుపల్లి కానీ, మెట్టూరు కానీ, ఒంకులూరు కానీ, అలాగే మెట్టూరు కాలనీ కానీ, తోటూరు కాలనీ కానీ, అలాగే తోటూరు వాసులు కానీ, సంతోష్ నగర్ కానీ, డిప్పూరు కానీ, భవానీపేట కానీ, వీళ్ళంతా ఏంటంటే ఇదే మెయిన్ సెంటరు. ఇక్కడి నుంచే వలస వెళ్ళడానికి, అంటే కాశీబుగ్గ వెళ్ళాలన్నా, రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇదే మాకు మెయిన్ సెంటర్.